Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము నవంబర్ 25 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క కృపా వాత్సల్యములు నిత్యము మీకు తోడయ్యుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో పిల్లలు, పెద్దవారు అందరూ కూడా క్షేమముగా ఉన్నారా? ప్రతిదినం కుటుంబ ఆరాధన మీ కుటుంబాల్లో జరుగుతుందా? మీరు ఒంటరిగా ఉన్నవారైతే ప్రతిదినం ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యాన్ని చదువుతున్నారా? లేక సమయం సరిపోవటం లేదు అని చెప్పి ప్రార్థనకు వాక్యానికి దూరమవుతున్నారా? జాగ్రత్త సుమ, ఇవి కడవరి దినములు. ఎంత సమయమున్నా లేకపోయినా ఏదో ఒక రకంగా మనము కాస్త వీలు చేసుకుని దినములో ఒక అరగంటైనా ప్రభువుతో సహవాసం చేయడానికి మన సమయాన్ని సిద్ధపరచుకోవాలి. లేకపోతే అపవాది మనలను బలహీనపరచి ఆత్మీయ జీవితములో మనల్ని త్రోసివేస్తుంది. కనుక జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకుని స్థిరులమై ఉండాలి. ప్రభువు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము 37వ కీర్తన 26వ చరణం. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక ఈ దినం చదవబడిన లేఖనములలో నుండి నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, నీ కృపావాత్సల్యం మాకు అనుగ్రహించండి. ఎంతోమంది బిడ్డలు ప్రతిదినం వాక్యం వింటూ ఉన్నా కూడా బలహీనులై పడిపోతున్నారు. అట్టి వారిని లేవనెత్తండి. ఎంతోమంది ప్రార్థన కలిగిన వారైనా వారి కుటుంబాలలో సమాధానం, నెమ్మది లేదు.
వారి కుటుంబాలకు సమాధానమును, నెమ్మదిని, క్షేమాన్నివ్వండి. ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో ఉన్నవారి ఎడల మీ కనికరము చూపి బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదువుకున్న కీర్తన గ్రంథము 37వ కీర్తన 26వ చరణములో నీతిమంతులైన వారు ఎలా ఉంటారో, వారు చేసే కార్యములేమిటో ఈ వచనం మనకు తెలియపరుస్తుంది. వాళ్ళు దయాళులై ఎల్లప్పుడూ కూడా, దినమెల్లా కూడా వారు వారి యొక్క దగ్గరకొచ్చిన వారికి అప్పు ఇస్తూ ఉంటారు. అంతేకాదు, వారి సంతానము ఆశీర్వదించబడుతుంది అని మనం విన్నాం. దేవుని లేఖనం ప్రకారం దయాళత్వము అనేది ఆత్మవరములలో ఒక వరం, అనగా అది ఆత్మఫలం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం మనం చదువుతున్నప్పుడు ఆత్మఫలము ఏమనగా అని అంటూ 9 విధములైన ఆత్మఫలములను గూర్చి అక్కడ అపోస్తులుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మదేవుడు వ్రాయించాడు. ఆ ఆత్మఫలములలో ఒక ఫలం దయాళత్వం. ఒక మనిషిలో దయాళత్వం ఉండాలి అంటే అది ఆత్మఫలం వల్ల అనుగ్రహించబడుతుంది అని మనము గ్రహించాలి. అయితే నీతిమంతులైన వారు దినమెల్లా కూడా వారు దయగలిగి బేదలకు సహాయము చేస్తూ వారి యొద్దకొచ్చి సహాయాన్ని అడిగిన వారికి అప్పు ఇస్తూ ఉంటారు. ఒక మనిషికి సహాయపడడం అనేది ఎంతో శ్రేష్టమైనటువంటి కార్యం. ఎందుకంటే బైబిల్ గ్రంథము ప్రకారం మేలు చేయడము అనేది దేవుడు సంతోషించేటువంటి పని. అందుకనే మేలు చేయనెరిగియుండియు అలాగు చేయని వానికి పాపము కలుగును అంటాడు. అంటే మనం మేలు చేయదగిన వారమై ఉండి కూడా కొన్ని పర్యాయాలు ఇతరులకు మేలు చేయం. మనకెందుకు, నాకేం కలిసొస్తుంది అనేటువంటి భావనలో మిగిలిపోతాం. కానీ దేవుని పిల్లలుగా దేవుని ప్రేమను బయలుపరిచేది ఇట్టి కార్యములలోనే. గనుక దేవుని పిల్లలైన వారు దినమెల్లా కూడా వారికున్న దానిలో వారి యొద్దకొచ్చిన వారికి సహాయపడుతూ ఉంటారు, అప్పు ఇస్తూ ఉంటారు. దానిని బట్టి దేవుడు వారి సంతానాన్ని ఆశీర్వదిస్తాడు అని వాక్యం చదువుకున్నాం. కొన్ని సంతానాలు శాపగ్రస్తమైపోయినట్లుగా, కొన్ని సంతానాలు ఆశీర్వదించబడినట్లుగా లేఖనాలు మనమెరుగుదుము. నోవాహు నీతిమంతుడే. అయితే తాను వాడలోనికి వెళ్ళి బయటకొచ్చిన తరువాత ద్రాక్ష తోటను వేసి దాని రసమును త్రాగి మత్తుడై దిగంబరుడుగా పడిపోయినప్పుడు తన కుమారుడైన హాము వెళ్ళి చూశాడు. ఇద్దరు సోదరులకు చెప్పాడు. వాళ్ళు వస్త్రాన్ని తీసుకొచ్చి కప్పారు. అయితే మత్తు నుండి మేల్కొనిన తరువాత నోవాహు తన కుమారుని కుమారుణ్ణి శపించాడు. కనాను శపించబడిన వాడిగా లేఖనాన్ని మనము చూస్తాం. అంటే కొంతమంది బిడ్డలు శపించబడిన వారిగా, కొంతమంది బిడ్డలు ఆశీర్వదించబడిన వారిగా లేఖనాలు మనకి బోధిస్తున్నాయి. ఏ తల్లి తండ్రులైనా వారి పిల్లలు ఆశీర్వదించబడాలి అని కోరుకుంటారు. ఎవరి పిల్లలు కూడా శాపగ్రస్తులవ్వాలి అని కోరుకోరు కదా. అయితే ఒక వ్యక్తి బిడ్డలు ఆశీర్వదించబడాలి అంటే అతనేదో కష్టపడితేనో లేకపోతే ఏదో సంపాదిస్తేనో అది ఆశీర్వాదం అనుకునే దినాల్లో మనం ఉన్నాం. మోసము చేసి లేక అపరాధములు చేసి దోషులమై సంపాదించే సంపాదన అని కాదు గాని, దేవుడు మన పిల్లలను ఆశీర్వదించాలి అంటే మనము నీతిమంతులుగా ఉండగలిగితే, నీతిమంతులుగా మనము నడిస్తే మన పిల్లలు ఆశీర్వదించబడిన వారవుతారు. ఆశీర్వాదం ఎక్కడ ఉంటుందో అక్కడ దైవ సన్నిధి ఉంటుంది. అక్కడ సమాధానం, నెమ్మది, ఎంతో గొప్ప సంతోషం ఉంటుంది. కొంతమంది జీవితాలలో ఆశీర్వదించబడినట్లు పైకి కనబడుతున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా ఏదో భయం వారిని వెంటాడుతూ నెమ్మది లేని జీవితం కనబడుతుంది. యాకోబు మేనమామ ఇంటికి వెళుతున్నప్పుడు ఒంటరిగా వెళ్ళాడు. కానీ తిరిగి 20 సంవత్సరాల తరువాత వచ్చేటప్పుడు గొప్ప గొర్రెలతోనూ ఒంటెలతోనూ గాడిదలతోనూ భార్యలతోనూ బిడ్డలతోనూ పనివారముతో వస్తున్నాడు. కానీ తన అన్నయ్య చంపుతాడన్న ఒకే ఒక్క భయము చేత అతనిలో సంతోషము లేదు, నెమ్మది లేదు, ఆనందము లేదు. తిరిగి ఇంటికొస్తున్నాను అన్నటువంటి విధానం ఎక్కడా కనబడలేదు. అంటే యాకోబుకిప్పుడు అన్నీ ఉన్నాయి, కానీ సంతోషము లేదు. అన్నీ ఉన్నాయి, కానీ ఆనందము లేదు. అన్నీ ఉన్నాయి, తన జీవితములో నెమ్మది లేదు. ఈ రోజున ఒకవేళ నీ పరిస్థితి అలాగుందేమో, నీ కుటుంబములో గొప్ప ధనముండవచ్చు, ఆస్తులు కలిగి ఉండవచ్చు, మంచి ఉద్యోగం నీకుండవచ్చు, గొప్పగా నీకు చక్కనటువంటి బంధువులు, స్నేహితులు, మంచి ఘనత నీకుండొచ్చు. కానీ నెమ్మది ఉందా? నీ జీవితంలో సంతోషముందా? నీవు ఆశ్చర్యకరముగా దేవునిలో సంతోషించగలుగుతున్నావా? ఆలోచించండి. ఎన్నో కుటుంబాలు ఈ రోజున శాపగ్రస్తమయ్యాయి. చాలామంది బిడ్డల జీవితాల్లో తల్లి లేక, తండ్రి లేక, లేక ఇద్దరూ లేక, అసలు ఎవరూ తనకు తోడు లేక తన పరిస్థితులు తానే ఎంతగానో వేదనకరముగా అనుభవిస్తున్న పిల్లలు ఎంతమందో. ఈ రోజున ఏమున్నా ఏమి లేకపోయినా తల్లిదండ్రులు బిడ్డలను ఎంతో ఘనముగా చూడాలి అని ఆశపడతారు. బిడ్డలు కూడా తల్లిదండ్రుల దగ్గర ఉండాలి అని ఆశపడతారు. అయితే నేటి దినాలలో ఎన్నో విపత్కరమైన పరిస్థితులు చూస్తున్నాం. కుటుంబాలు సమాధానము లేక చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్లుగా చల్లాచెదిరైపోయిన వారిగా కుటుంబాల్లో దుఃఖపు సాగరాలు కనబడుతున్నాయి. సోదరుడా, సోదరి, నీ బిడ్డలు ఆశీర్వదించబడాలి అంటే నీవు మనసు అనే నడుముని కట్టుకొని లోకములో ఎన్ని శ్రమలు నీకు కలిగినా, ఎన్ని ఇబ్బందులు నీకు కలిగినా, ఎలాంటి శోధన ఎదురైనా నీవు నీతిమత్వముగా నడుచుకోవడం అనేది మానుకోవద్దు. ఎల్లప్పుడూ ప్రభువు నీకు తోడుగా ఉండాలి అంటే నీతిని కలిగి నీవు జీవించాలి. నీతి అనేది దేవుని పైబట్ట అని దేవుని లేఖనం బోధిస్తుంది. అంటే దేవుడు నీతిని పైబట్టగా ధరించుకొని ఆయన ఉన్నాడు అని యెషయా ప్రవక్త శ్రేష్టమైన ప్రవచనాన్ని జ్ఞాపకం చేశాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా మనము కూడా దానిని కలిగి ఉండాలి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం, శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసియున్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపచేసియున్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను. అట్టి శ్రేష్టమైన ఆనందాన్ని మనము కూడా పొందుకోవాలి అంటే నీతి అనబడుతున్న పైబట్టను మనము ఖచ్చితముగా కలిగుండవారమై ఉండాలి. ఆయన మనతో చేసేటువంటి సహవాసం, మనం ఆయనలో బ్రతికే బ్రతుకు మనకు ఆనందాన్నిస్తుంది. అట్టి కృప మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, జీవము గల మా దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచండి. వారి కుటుంబాల క్షేమాన్నిచ్చి కృపనివ్వండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మనందరకును సకల పరిశుద్ధులకును సదా తోడయ్యుండును నడిపించునుగాక.